హాయ్ హలో అండి, ఇవాళ మనం చేయబోయే రెసిపీ వచ్చేసి సాబుదానా అండ్ సొరకాయతో పాయసం అండి. సూపర్గా సింపుల్గా బాగుంటుందండి. ఎండాకాలం అయిపోతుంది కదండి, ఎండాకాలం చల్ల చల్లగా సొరకాయ చలవ చేస్తుంది, అలాగే సాబుదానా కూడా. అందుకనే ముందుగా లేత సొరకాయనైతే తీసుకొని సగం వరకే తీసుకున్నానండి. సైడ్స్ మాత్రమే తురిమి పక్కన పెట్టుకున్నాను. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులో సొరకాయని తురుముని వేస్తున్నానండి. ఓన్లీ సైడ్స్ మాత్రమే తురిమానండి, వైట్ కలర్ తురమలేదు, ఎందుకంటే టేస్ట్ బాగోదు. దీన్ని ముందుగా కొంచెం తేమ అనేది పోయేదాకా ఫ్రై చేసి మన చూడండి ఈ విధంగా తురిమి పెట్టాను సైడ్స్. అలాగే కొంచెం తేమ అనేది పోయాక ఇందులో మనము హోమ్ మేడ్ నెయ్యి ఉంది కదండి, మనం ఆల్రెడీ వీడియో పెట్టాం కదా, ఇంట్లోనే హోమ్ మేడ్ చేసుకున్నాం కదా నెయ్యి. ఆ నెయ్యితో దీన్ని మంచిగా ఫ్రై చేద్దామండి. సొరకాయ తురుముని బాగా ఫ్రై అయ్యాక సొరకాయ స్మెల్ అనేది పోతుందండి. చిన్న మంటలో ఫ్రై చేయాలండి. చిన్న మంటలో ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే గిన్నెలో మనం కొంచెం ఆయిల్ వేసేసి డ్రై ఫ్రూట్స్ కూడా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, సొరకాయని తీసి ప్లేట్లో పెట్టాను. డ్రై ఫ్రూట్స్ వచ్చేసి మనకి కిష్మిష్, బాదం, కాజు అలాగే మనకి ఇంకేమున్నాయో అవి యాడ్ చేయాలండి. అన్నీ వేసి అవి కూడా ఫ్రై చేయాలండి. సాబుదానాన్ని ముందే మనం నానబెట్టుకున్నాం కదండి, చూపించాను కదా మీకు. ఇప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్ అన్ని ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఊరికే ఒకే రకం పాయసం కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేస్తే బాగుంటుందండి. ఎందుకంటే ఇది తింటే బాగుంటుంది. చాలామంది ఇవి మన ఫంక్షన్లలో వాటిలలో పెడుతూ ఉంటారండి చాలామంది. చాలా బాగుంటుందండి ఇది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు నేను సాబుదానాలో కొన్ని పాలు వాటర్ వేసి ఉడికిస్తున్నానండి. ఇందులోనే ఇందాక మనము తురిమిన సొరకాయ ఫ్రై చేసి పెట్టాం కదండి, అది కూడా యాడ్ చేసి సిమ్లో ఉడికిస్తున్నానండి. మొత్తం నేను మొత్తం అంతా ఇందులో యాడ్ చేసి ఉడికిస్తున్నానండి. కొంతమంది కలర్ కూడా ఇస్తారండి ఇందులో, నేను వేయట్లేదండి. పిల్లలకు పెట్టే వాటిలో కలర్స్, ఫుడ్ కలర్స్ వాడితే బాగోదు కాబట్టి నేను వేయనండి. మీకు కావాలంటే మీరు వేసుకోండి. ఈ విధంగా దీన్ని మొత్తం మిక్స్ చేసి చూడండి థిక్నెస్. నేను పాలు కూడా చిక్కటి వేసానండి. ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలు చిక్కటి వేసాను ఇందులో. పిల్లలు ఏంటంటే పాలు తాగినా కూడా బలం ఉంటుంది కాబట్టి చూడండి ఇప్పుడు ఆల్రెడీ ఆల్మోస్ట్ అయిపోవడానికి వస్తుంది. ఇక చిన్న మంటలో ఇప్పుడు ఇందులో మనం యాలకుల పొడి వేస్తున్నాను అండి. దంచి ఒక 4 నుండి 4 to 5 వేస్తున్నానండి యాలకుల పౌడర్. చూడండి యాడ్ చేసి ఇప్పుడు ఇందులో చక్కెర కూడా యాడ్ చేస్తున్నానండి. చక్కెర ఎక్కువ వేయకండి, పిల్లలకి మాత్రం, పిల్లలకి కాబట్టి తక్కువ వేయాలి. పెద్దవాళ్ళు ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, పిల్లలకి ఎక్కువ షుగర్ పెట్టొద్దు కదండి. అందుకని ఈ విధంగా ఇప్పుడు చక్కెర కూడా యాడ్ చేస్తున్నాను తగినంత. మీ స్వీట్నెస్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కలిపేసి దీన్ని చిన్న మంటలో ఉడకనివ్వాలండి. సాబుదానా కూడా మెత్తగా ఉడికితే బాగుంటుందండి ఇందులో టేస్ట్. ఇది మనకి నీరసం ఉన్నప్పుడు తాగితే చాలా ఎనర్జీగా అవుతుందండి. ఎందుకంటే ఇది పాయసము సాబుదానాతో చేస్తున్నాం కదండి, బాగుంటుందండి. పాలు కూడా చిక్కటివి కదా, తాగితే తొందరగా ఉపశమనం వస్తుంది. ఎండకి కూడా మనం గ్లాస్లో పోసుకొని తాగితే చూడండి ఈ విధంగా అవుతుందండి.
ఇప్పుడు దీన్ని చిన్న మంటలో పెట్టేసి దీనిపైన డ్రై ఫ్రూట్స్ అనేవి యాడ్ చేసుకుందామండి. సింపుల్గా సూపర్గా ఉంటుందండి. చూడండి, డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తున్నాను. మీకు కావాలంటే ఇప్పుడు ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోండి, నేను చేయట్లేదు. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకైనా ఎవరికైనా బాగా నచ్చుతుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి మీరు. చాలా బాగా వచ్చిందండి పాయసం మాత్రం. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you, thank you so much అండి. మీ సపోర్ట్ వల్లనే నేను ఇప్పుడు ఇలా ఉన్నానండి. ఇంకా మీ సపోర్ట్ వల్లనే ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నానండి. ఓకేనా friends, thank you, thank you so much అండి. దీన్ని చూడండి, బాక్స్లోకి తీసుకున్నాను, చూపిస్తున్నాను. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సూపర్గా ఉంటుంది. చల్లగా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బాగుంటుందండి. సొరకాయ సాబుదానా పాయసం అయితే రెడీ అండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.